సరే, అయినా ఛాన్స్ ఇచ్చాం మన ఫ్యాన్స్ కదా అని, అయినా డ్యాన్స్ తప్పలేదు. సరే, గుర్రాలు కామన్ రాది కూడా, గత జన్మ పాపం, ఈ దేశానికి గుర్రాల శాపం. సరే, వాడికి అర్థమైంది. సో ఈవిడ వచ్చాడు. యముడు వస్తే ఎందుకు వచ్చావు అన్నాడు వీడు. ఎందుకేమిట్రా టైం అయిపోయింది వచ్చాను అన్నాడు. ఏ ఎలా టైం అయిపోయింది అన్నాడు. లిస్ట్లో నీ పేరే ఉంది ఫస్ట్, అందుకే వచ్చాను, నువ్వు రావడం మస్ట్, నేను తీసుకెళ్ళిపోతాను జస్ట్ అన్నాడు. సరే వస్తే వచ్చావు, తాగే బూస్టు చూసే టేస్టు అన్నాడు. అని బూస్ట్ కలిపాడు ఈ వేస్ట్ గాడు. కలిపి అందులో ఏం కలిపాడు? నిద్ర మాత్రలు కలిపేశాడు. ఎవరికి? యముడికి. ఆయన కూడా రెస్ట్ తీసుకుని చాగల్లు లో గళ్ళు గళ్ళు మని తిరుగుదాం అని చెప్పి ఆయన రెస్ట్ తీసుకుని లేచాడు. లేచిన తర్వాత ఖుషి వాయుముడి. సో ఆయన నిద్ర లేచిన తర్వాత, ఒరే నాకు బడలేక తీరింది, నీకు ఉపకారం చేస్తానన్నాడు. ఏంటి స్వామి అన్నాడు. ఏం లేదురా, నాకు రెస్ట్ ఉండట్లేదు, నీ పుణ్యమైన రెస్ట్ బాగా దొరికింది, అందుకని ఇవాళ లిస్ట్లో కింద నుంచి మొదలెడదాం అనుకుంటున్నా అన్నాడు. ఈ దరిద్రుడు ఆయన పడుకున్నప్పుడు ఆడి పేరు ఆడి పైన కొట్టి కింద రాశాడు. దాంతో గేమ్స్ ఆడచ్చు, యముడితో గేమ్స్ ఆడకూడదు, శాల్తీ లేచిపోతాయి అలా. కాబట్టి యముడు వచ్చే లోపల మనం చేయవలసిన దేశ కార్యం, దైవ కార్యం, గృహ కార్యం చేద్దాం, పిల్లల్ని ఎడ్యుకేట్ చేద్దాం. వారానికి ఒక్క రోజైనా అందరూ ఫ్యామిలీ ఫ్యామిలీ, కుటుంబం కుటుంబం గుడికి రండి. ఇది ఒక్కటి మర్చిపోకండి. అలాగే నాకు దమ్ముంది, నేను హిందువుని అని అనుకునే ప్రతివాడు ఖచ్చితంగా బొట్టు పెట్టుకునే బయటికి రండి. ఆడ మగ తేడా లేకుండా బొట్టు ఉండాలి, అందరూ మర్చిపోకండి, ఖచ్చితంగా బొట్టు ఉండాలి. ఒకసారి చెప్పండి అందరూ, కట్టు, బొట్టు, జుట్టు, అప్పుడే హిట్టు, లేదే ఫట్టు. అర్థమైందా? ఖచ్చితంగా పిల్లలకి చెప్పాలి. మనం చెప్పకపోవడం వలన మన ఆడపిల్లలు ఎలా తయారయ్యారు? బట్టలెస్సు, బొట్టులెస్సు, స్లీవ్లెస్, సిగ్గులెస్, బ్యాంగిల్లెస్, బ్రెయిన్లెస్, ఫైనల్లీ యూజ్లెస్. కాబట్టి మన ఆడపిల్లలు చెడిపోతే తప్పెవరిది? మన మగపిల్లలు చెడిపోతే తప్పెవరిది? కాబట్టి అమ్మా నాన్నకి దండం పెట్టి చెబుతున్నాను, మంచి స్కూల్ రాజరాజేశ్వరి, అలాంటి స్కూల్కి పంపండి. వాళ్ళ స్కూల్లో ప్రతి మంగళవారం హనుమాన్ చాలీసా చేసి 5 హారతులు ఇస్తారని చెప్పారు. వాళ్ళ స్కూల్లో సరస్వతి అమ్మవారి పూజ చేస్తారు. అటువంటి పాఠశాలలు పెరగాలి, అలాంటి చోట మన పిల్లలు పెరగాలి, మన దేశం ఎదగాలి, ధర్మానికి దైవానికి ముందు ఒదగాలి. మీరు కూడా పిల్లల నలుగురిలో ఐదుగురిలో పొదగాలి. మరి జోక్ కాదు. మనమేమో ఏమో పెళ్ళైందా చేసుకో ఇటండి.
సరే, మీకు ఎంతమంది పిల్లలు సార్?
నాకండి ముగ్గురండి.
ఒక్క మగాడు కొట్టండి. రండి సార్, రావాలి, రండి సార్. అది సార్, మీకు ఎంతమంది పిల్లలు సార్? ఆ? ఒక్కరే. సారీ, is following CM. CM గారు కూడా బాధపడ్డారుగా అప్పుడు ఏదో పొరపాటున అలా అని. నీకెంతమంది పిల్లలు? రెండు. నీకెంతమంది పిల్లలు? మీకు సార్? మరో మగాడు. అండా దండా ఉండాలని కోదండా రాముని నమ్ముకుంటే. రైట్, ఇంకో చర్చ చేద్దాం. పెళ్ళింది కదా, పచ్చి పులుసు వారు ఎంతమంది పిల్లలు? అమ్మ పడేది. ఎంతమంది పిల్లలు?
ఇద్దరండి.
ఇద్దరు. వారిద్దరు, వారికి ఇద్దరు. నేను ఎందుకు చెప్తున్నా అంటే, మనం ఇలాగా మేమిద్దరు మాకిద్దరు వన్నో లేకపోతే నన్నో, that fellow come with gun, you cannot see fun, they squeeze you like a bun, you go to dustbin because that fellow is Bin Laden. అదవుతుందా? మనమేమో ఇద్దరు ఒకరు ముగ్గురు అని ఎలా మునుక్కుంటూ కూర్చుంటే అక్కడ ఎలా ఉంది? హమ్ పాంచ్ హమ్కో పచ్చీస్. పచ్చీస్ అంటే తెలుసా? పాతిక. చార్ బీబీస్ చాలీస్ బేబీస్, that fellow become దోబీస్. అర్థమవుతుందా? అందుకని ఖచ్చితంగా మీరు పాడకూడని పాట ఏంటో తెలుసా? మనకి బాగా బలుపు ఎక్కువ వస్తుంది, కొంచెం డబ్బులు వస్తే, కొంచెం పేరు వస్తే, పదవి వస్తే సాంగ్ పాడతాం. ఏం పాడా? రెచ్చిపోదాం బ్రదర్. నేను చెప్తాను, చచ్చిపోతావు బ్రదర్, వెయిట్ చేస్తుంది వెదర్, యముడు తీస్తాడు లెదర్, అర్థం చేసుకో బ్రదర్. అర్థమైందా? కాబట్టి ఎప్పుడు వినయంతో ఉండండి, వినాయకుడిని మొక్కండి, గొర్రెలొత్తి తొక్కండి. భారత్ మాతాకి. కదా, మనం ఎవరిని ద్వేషించడమో దూషించడమో చేయొద్దు. ఖచ్చితంగా తొక్కండి అంటే దాని అర్థం వాళ్ళు ఏదో అవమానించండి అని కాదు. నాయనా నువ్వు ఎక్కడ వాడివే, నువ్వేం బయట వాళ్ళకి పుట్టినవాడివి కాదు, నువ్వు ఈ విశ్వానికి మిత్రుడివి, విశ్వామిత్రుడి వారసుడివి, అగస్త్యుడికి వారసుడివి, శివాజీ వారసుడివి. చావు కొన ఊపిరిలో కూడా గోళ్ళు పీకిన, ఖండ ఖండాలుగా దేహాన్ని ముక్కలు చేసిన, నువ్వు మతం మారితే నిన్ను వదిలేస్తామని చెప్పినా సరే, బచ్చా అని గర్జించిన శివాజీ కొడుకు సంభాజీలా జీవించాలి తప్ప ఎవడో బ్యాగ్ ఇస్తే డాగులా వెళ్ళి మతం మారకూడదు. ఇది రాముడి భూమి, ఇది శివుడు భూమి, ఈ గీత పుట్టిన భూమి. రోత మతాలు మనకు అక్కర్లేదు. నా దేశం భగవద్గీత, నా దేశం అగ్ని పునీత సీత, నా దేశం కరుణాంతరంగా, నా దేశం సంస్కార గంగా. ఈ దేశాన్ని కాపాడుకోవాలి, ఈ ధర్మాన్ని కాపాడుకోవాలి. ఖచ్చితంగా మనం అందరినీ గౌరవిద్దాం, అందరినీ ప్రేమిద్దాం. కాకపోతే వాడు ఎంత గౌరవిస్తే అంతే గౌరవిద్దాం. మీ ఊరికి మా ఊరెంతో. One more, once again horse is coming with force because he complete the course, we don't have any source. So కాబట్టి మనం మీ ఊరికి మా ఊరెంతో. అలాగే నేను తెలుగులో చెప్తున్నా, ఇంగ్లీష్లో రెండు కలిపి I call you అండి, టిల్ you call me అండి. If you say ఆరా, I say పోరా, నాట్ రారా. అర్థమైందా? వాడు గౌరవిద్దాం, మనకు అందరూ కావాలి, డౌట్ ఏం లేదు. కానీ ఆహారంలో ఉమ్మేసేవాడు, ఆహారంలో ఉచ్చపోసేవాడు, మన కూరగాయల్ని డ్రైనేజీలో కడిగేవాడు, బిర్యానీలో డ్రైనేజీ వాటర్ కలిపేవాడు, వాడు మనకెందుకు సార్? అందుకని మనం మనలా ఉందాం, మన వాళ్ళ దగ్గర కొందాం, మన వాళ్ళ దగ్గర తిందాం, మన దేశాన్ని కాపాడుకుందాం, మన ధర్మాన్ని కాపాడుకుందాం. పని వాళ్ళ విషయంలో కూడా జాగ్రత్తగా ఉండండి. ఈ దేశాన్ని కాపాడుకుందాం. శరీరాన్ని మనస్సుని బాగా పెట్టుకోండి. రోజు మంత్ర జపం చేయండి, సూర్యుడికి నమస్కారం చేయండి. ఆదివారం పిచ్చి పనులు చేయకండి. భగవద్గీత, రామాయణం, మహాభారతం లాంటివి పెద్ద పెద్ద పుస్తకాలు కాకపోయినా చిన్న చిన్న పుస్తకాలు పట్టుకుని మీరు ప్రతి శనివారం గుడికి వెళ్ళండి. బుక్కు పట్టుకుని ప్రయాణం చేయండి. మన మొహానికి బుక్ అంటే ఒకే బుక్, ఫేస్బుక్ తప్ప మన మొహానికి ఏ బుక్ లేదు. ఫేస్బుక్ కూడా చూడండి, కానీ రామాయణం పట్టుకుని మీరు బజార్లో నడవండి, భగవద్గీత పట్టుకుని బస్సులో ప్రయాణం చేయండి. అప్పుడు విలువ వస్తుంది. మీరు కూడా చదవండి, చదివి వాళ్ళకి చెప్పండి. ఒక్క శ్లోకం కూడా రాకపోతే ఎందుకండి? ఇందాక మనం చెప్పుకున్నామా, ఆపదామ భర్తారం దాతారం సర్వసంపదాం. రాముని కొలిస్తే ఏమవుతుంది? అన్ని ఆపదలు పోతాయి, అన్ని సంపదలు వస్తాయి. కాబట్టి లోకాభిరామం రణరంగ ధీరం, రాముడు మనవాడు. అందుకే చెప్పండి అందరూ, రాముని వారము, రాముని వారము, మాకేమి విచారము, రామా ఇదే భారము, నీవే మాకు ఆధారము, దాశరథి కరుణాపయోనిధి. రాముడండి అందగాడు, ఎంత బాగుంటాడండి. చక్కగా. అందుకని మనమందరం కూడా కోదండం పట్టిన రాముడు మనకుండగా, కొండనెత్తిన గోవిందుడు మనకుండగా, విషం తాగి లోకాన్ని రక్షించిన పరమశివుడు ఉండగా మనకెందుకండి శాఖల?
అర్థమైంది కదా? శవాలు దండుగా. అందుకని నిలబడిన శవం మనకొద్దు, పడుకోబెట్టిన శవం వద్దు, శివమే ముద్దు. వినాయకుడు కావాలి, ధర్మం కావాలి, భగవద్గీత కావాలి, రామాయణం కావాలి, భరతమాత కావాలి, గంగ కావాలి. కాబట్టి ఈ దేశం నదుల దేశము, ఈ దేశం వీరుల దేశం, ఈ దేశం త్యాగుల దేశం, ఈ దేశం ఋషుల దేశం. గోదావరి అండి, పక్కనే గోదావరి. ఎంత భాగ్యం అండి. బిలబిలా కృష్ణమ్మ పరుగులెడుతుంటే గలగలా గోదావరి కదిలిపోతుంటే ఆ బంగారు పంటలే పండుతాయి అన్నటువంటి గొప్ప రాష్ట్రంలో పుట్టామని. నన్నయ్య పుట్టిన నేల ఇది, అన్నమయ్య పుట్టిన నేల ఇది, కన్నప్ప పుట్టిన నేల ఇది. ఎవరో కన్నాలు వేసుకునేవాడికి మనకి ఏ సంబంధం లేదండి. ఈ దేశాన్ని కాపాడుకుందాం, ఈ రాష్ట్రాన్ని కాపాడుకుందాం, మన జాతిని కాపాడుకుందాం, మన గ్రంథాల యొక్క గొప్పతనం ప్రతి దేవాలయం గోడల మీద రాద్దాం. భారత్ మాతాకి. అందరూ ఒకసారి నమస్కారం మొదలు పెట్టండి. ఇప్పుడు మంత్రం చెప్తాను, ఇది నా బాల్యంలో నేర్చుకుంది, చాలా బాగుంటుంది. మీరు వినగానే నవ్వు వస్తుంది, దేవుడి మీద లవ్ వస్తుంది. చక్కగా చెప్పండి. మధ్య మధ్యలో గుర్రం వస్తుంది, ఏం చేస్తాం మరి, ఏం చేస్తాం మన టైం ఉండాలి కదా మరి. అంతా సీరియస్ అయితే ఎలా, కామెడీ కూడా ఉండాలి. చెప్పండి చెప్పండి. నారాయణ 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 అనుకోరాదా, నాలికే చేదా ఓపికే లేదా ఒంటికే బరువా. ఇప్పుడు చప్పట్లు కొడుతూ కృష్ణ అంటే కష్టము లేదు, అచ్యుత అంటే ఆపద రాదు, రామ అంటే రోగము లేదు, నారాయణ అంటే నరకము రాదు, గోవింద్ అంటే గొడవే లేదు, గోవింద్ అంటే గొడవే లేదు, గోవింద గోవింద వెంకటరమణ గోవింద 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 సంకటహరణ గోవింద. ఇప్పుడు చెప్పండి, మీకు గోవిందుడు కావాలా, గొడవలు కావాలా, అచ్యుతుడు కావాలా, ఆపదలు కావాలా, రాముడు కావాలా, రోగం కావాలా, నారాయణుడు కావాలా, నరకం కావాలా, కృష్ణుడు కావాలా, కష్టం కావాలా? మీకేం కావాలో మీకు తెలుసు, ఎలా సంపాదించాలో కూడా మీకు తెలుసు. ఇంకా మాట్లాడితే అయిపోతాను అలుసు. మధ్యాహ్నం పంపించారు పచ్చి పులుసు వారు పులుసు.
భారత్ మాతాకి, భారత్ మాతాకి జై శ్రీరామ్, జై శ్రీరామ్. వందే వందే వందే. ఆ తరం ఈ తరం, ఆ తరం ఈ తరం, వందే వందే. ఇదే గోదావరి పక్కన కాకినాడలో 1932లో ఈ వందే మాతరం పాడుతుంటే ఒక కోసుకున్నోడు అడ్డం పడ్డాడు. శరీరంలో భాగం కోసుకున్నాడు వాడు. ఆడు ఇది పాడడానికి వీలు లేదు అన్నాడు. ఎవడికి నచ్చినా నచ్చకపోయినా నేను పాడి తీరుతాను అని నిలబడి ధైర్యంగా విష్ణు దిగంబర్ పలుస్కర్ వందే మాతరం అంటూ అది మొత్తం పాడాడు ఆయన. ఇప్పుడు ఆ వందే మాతర గీతం రచించి 150వ సంవత్సరం పార్లమెంట్లో కూడా పాడారు. వందే మాతరం పాడిన వాడు మాత్రం ఈ దేశంలో ఉండాలి. అందుకే చెప్పండి అందరూ, ఈ దేశంలో ఉండాలంటే, ఈ దేశంలో ఉండాలంటే, ఈ దేశంలో ఉండాలంటే डॉक्टर जी का क्या संदेश, डॉक्टर जी का क्या संदेश, భారత్ మాతాకి. అందుకే ధర్మం కోసం, దేశం కోసం రోజు ఒక గంట సమయాన్ని ఇవ్వండి. కనీసం మీరు రోజు గంట సేపు ఆర్ఎస్ఎస్ శాఖ వెళ్తే మంచిది. అలా కుదరని వాళ్ళు కనీసం వారానికి ఒక గంట మీ దగ్గరలో ఉండే గుడికి వెళ్ళండి. గంట సేపు గుడిలో కూర్చున్న రామాయణం, భగవద్గీత, భాగవతం మీరు చదవండి. మీకు వస్తే ఇతరులకి చెప్పండి. రామాయణం మనకి దిక్కు, పట్టుకెళ్ళండి ఆ బుక్కు. ఎవరన్నా కాదంటే తర్వాత తెలుసు మీకు, దానివల్ల వస్తుంది లక్కు. భారత్ మాతాకి. అలాగే ఈ కార్యక్రమం బాగా జరగడం కోసం పోలీస్ శాఖ వారు మనకెంతో సహకరించారు. ఎంతో ప్రేమతో, ఎంతో వినయంతో, ఎంతో భక్తితో. వాళ్ళు కూడా మన బంధువులు. వారికి మన మీద ఏం కోపం లేదు. వాళ్ళ పేరే తెలుగులో ఏంటి? రక్షక భటులు. మనకి ఇంగ్లీష్లో మాట ఏంటంటే, what the difference between India and others when they see police అంటే, in other countries when they see police they feel comfort, whereas in India they feel scared. అర్థమైందా? తెలుగులో చెప్పనా? ఇతర దేశాల్లో పోలీసుని చూస్తే ఓ అమ్మయ్యా అని ఒక ధైర్యం ఫీల్ అవుతారు. మన దేశంలో అమ్మబోయ్ అనుకుంటాడు. సో ఇక్కడికి వచ్చిన పోలీసులు అలాంటి వాళ్ళు కాదండి. పొద్దున్న వచ్చారు, మధ్యాహ్నం వచ్చారు, మనతోనే ఉన్నారు. పోలీస్ శాఖ వారి యొక్క సహకారం మనకి చాలా అవసరం. వాళ్ళు మన బంధువులే. గట్టిగా give a big hand to them.
భారత్ మాతాకి. ధన్యవాదాలు సార్. సిఐ గారికి, ఎస్ఐ గారికి, అందరికీ జై శ్రీరామ్. ధన్యవాదాలు నాన్న. ఈ తల్లులందరికీ ధన్యవాదాలు. ఈ కార్యక్రమం ఇంత బాగా జరగడానికి వెనక ఈ నిర్వహణ చేసినటువంటి తల్లులు ఎవరైతే ఉన్నారో, మధ్యాహ్నం వంట చేశారో, వడ్డించారో, ప్యాక్ చేశారో, ఈ మైక్ వాళ్ళు, ఈ కుర్చీలు వేసిన వాళ్ళు, ఈ కార్యక్రమానికి ఈ జెండాలు కట్టిన వాళ్ళు అందరికీ పేరు పేరున ఆ వినాయకుడు, సుబ్రహ్మణ్య స్వామి, వెంకటేశ్వర స్వామి యొక్క, రామచంద్రమూర్తి యొక్క కృప లభించాలని కోరుకుంటూ భారత్ మాతాకి. ఒక్కసారి మా లింగాల శ్రీనివాస శర్మ గారు ప్రకటన తర్వాత సహనావతు చెప్పి శాంతి మంత్రంతో ముగిస్తారు. వారిది అయిపోయింది.
అలాగే ఈ కార్యక్రమానికి సహకరించినటువంటి కార్యకర్తలందరికీ, ముఖ్యంగా మీ వచ్చిన వారందరికీ ప్రసాద వితరణ చేసినటువంటి
ఇందాక అవినాష్ పిలిచారు కదా, అవినాష్ వాళ్ళ నాన్న వాడు కూడా నా స్టూడెంట్.
మీ పరిషత్ సభ్యులందరికీ మెళ్ళో కాషాయం జెండాలు వేసినటువంటి విశ్వ హిందూ పరిషత్ వారికి ధన్యవాదాలు తెలుస్తున్నాం.
అబ్బబ్బా. ఏం పేరు?
ఈ కార్యక్రమం ఆశాంతము కూడా జయప్రదం చేసిన గ్రామస్తులందరికీ కూడా Radha Manohar Das గారి ఆశీస్సులందరికీ అందాలని, అలాగే వారు చెప్పినటువంటి మాటలు అందరికీ కూడా స్మరణకు రావాలని మరొకసారి చేస్తూ వందన సమర్పణ చేయవలసిందిగా మన తాలూరి వరప్రసాద్ గారిని కోరడం జరుగుతుంది.
తల్లి పేపర్ తీసుకుంటే బాగుండు. ఇది కాదురా, ఏకాదశి పేపర్ వాళ్ళ దగ్గర ఫోటో తీసుకో సార్ ఒకసారి.
జై శ్రీరామ్.
ప్రసాద్ నాన్న, మనం మాకు వసతి చెప్పేసి మీరు చెప్పుదురు. మాకు ఇక్కడ రాగానే మా కోడి వచ్చింది, కోడి అయిపోయింది, కోడి వచ్చింది. సో ఆఫీస్ నుంచి రక్షించాలి దత్తా ఏం చెప్తున్నారు? సో ఈ కార్యక్రమానికి మేము రావడానికి ఓ మంచి వసతి కావాలా, ఎక్కడన్నా ఉండాలా, పర్ఫెక్ట్ పర్సన్, పర్ఫెక్ట్ వసతి. ఇందాక చెప్పారు వి వినాయక్ గారు, మరి ఆయన ఇక్కడ లేరుగా, వారి ఇల్లు వారి దిల్లు. కానీ ఇక్కడ ఉండి మమ్మల్ని చూసుకుంటూ వారి కారులోనే మమ్మల్ని తీసుకొచ్చారు సురేంద్ర గారు. మీ హితులు, మా ఆత్మీయులు, ఇటువంటి వారు మన కార్యక్రమాలకి వస్తూ ఉండడం, ధర్మం కోసం నిలబడడం వలన అమ్మయ్య మనకి ఒక ధైర్యం వస్తుంది. మాకెందుకులే అనుకునేటువంటి వారి వల్ల నీరసం వస్తుంది. మాకు బలాన్ని ఇచ్చేటటువంటి సురేంద్ర గారి యూద బిగ్ హ్యాండ్. చాలా సంతోషం.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. చాలా ధన్యవాదాలు, చాలా సంతోషం అండి. నాన్న వందన సమర్పణ చేయండి, ఆ బుక్ గురించి చెప్పండి.
అమ్మ హిందూ బంధువులారా, మనకి పంచమ పరివర్తన ఆర్ఎస్ఎస్ 100 సంవత్సరాలు మన ప్రయాణంలో మన భారతదేశ యొక్క ధర్మాన్ని సంఘం ఏ సేవలు చేస్తుంది
అమ్మ నువ్వురా.
స్వామి భక్తాంజనేయ స్వామి ఆలయ కమిటీ.
అనే దాని మీద ఒక బుక్ ఉందండి. 20 రూపాయలు. ఈ 20 రూపాయలు ఇచ్చి
ఎక్కడి నుంచి వచ్చారు?
ఇదే అండి చాగల్లే సార్.
బుక్ తీసుకుని సంఘం చేసే సేవలో మీరు కూడా
ఇదే అండి, ఇదే గుడి సార్.
అంటే మధ్య అంటే అక్కడ మధ్య ఉందిరా.
భాగస్వాములు అవ్వాలని కోరుకుంటున్నాం.
మద్ది కాదు సార్, భక్తాంజనేయ స్వామి గుడి కదా.
అలాగే ఈ కార్యక్రమానికి.